ఏ తప్పు చేశానో చెప్పన్నా అని అడుగుతున్నా.
ఇక్కడ మాటలు అక్కడ చెప్తున్నావు, అక్కడ మాటలు Double game ఆడుతున్నావు.
Okay, come to the point. అరే.
నేనా?
మరి నేనా?
రోజు హరీష్ గారు బయట
అబ్బా అబ్బా దగ్గరికి దగ్గరికి దగ్గరికి.
Emotional damage.
తీసుకో అప్పుడు, ఎందుకంటే నన్ను టార్చర్ పెడుతుంది, కుకింగ్ లో ఉన్న వాళ్ళని టార్చర్ పెడుతుంది ఆవిడ.
నాకు ఈ టార్చర్ ఏంటి బాలు?
No idea baby.
C ఆవిడ చేయడం ఇబ్బంది ఏం లేదు, కానీ ఒక్కసారి అడిగేటుంది అబ్బా మీరు.
ఇబ్బంది రాము గారు మీకు ఇబ్బంది ఉండదు, చేసే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది.
గజాలా గారు ఇది మా సమస్య.
రీతు నీకేం కావాలి చెప్పు.
సార్
ఫ్రీగా వస్తే రెండు కావాలి sir.
Audio message.
Audio message. Okay Bigg Boss play audio message.
Hello Ammulu, అదే బిగ్ బాస్ లో కూడా నువ్వు గట్టిగా నిలబడి నీకేం నీకోసమే ఆడుకున్నాను, ఎవరి కోసం కాదు. నువ్వు వెళ్ళి
మళ్ళీ అదేంటి తనుజ అంత స్కోప్ ఇవ్వలేదేమో, సో మళ్ళీ కళ్యాణ్ రితు దగ్గరికే వచ్చాడు.
మీరు ఇప్పుడు చూస్తుంది హమ్ సాత్ సాత్ హై.
ఇప్పుడు డాన్స్ చేయాల్సిన ఫామ్ is monkey dance.
ఇవేం ఆటలు బాబు?
కృష్ణుడు లాగున్నాడా మీ అబ్బాయి?
ఈ కృష్ణుడి గెటప్ లో నేను ఎలా ఉన్నాను?
నీ కృష్ణుడిలా ఉన్నా.
నుంచి వచ్చావు నువ్వు ఫస్ట్ ఓపిక అనేది నేర్చుకో. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు గానీ ఓపిక నేర్చుకొని రా. అదే ఓపిక
ఎక్కడి నుంచి వచ్చాననేది మీరు మాట్లాడొద్దు.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
మరి
వాళ్ళు పనిష్మెంట్ ఇస్తామని ఫిక్స్ అయితే మీరు తీసుకోండి, మీకు తీసుకోవడం లేదంటే వదిలేయండి.
చేతనైతే చెయ్యి, లేకపోతే అన్ని మూసుకొని కూర్చో.
రేపు నామినేషన్స్ ఉంది కాబట్టి ఇవాళ తీసేసి తన మీద ధామ అనేసేస్తే అందరికీ ఇది రేపు నామినేషన్స్ లో గుర్తుంటుంది అని పెద్ద గేమ్ మీరు ఆడుతున్నారు.
వాళ్ళకి లేని ఐడియాలు నువ్విస్తావేంట్రా?
చేసేస్తాను, నేను క్యారీ ఫార్వర్డ్ చెయ్యను.
ఏం ఊరికే చిన్న చిన్న ఈగోలు అనవసరం, అవన్నీ టైం వేస్ట్.
సెంటిమెంట్ డ్రామాలు దయచేసి ఆపండి.
నా కోసం చికెన్ పంపించండి బిగ్ బాస్ ప్లీజ్.
సారీ అండి, లేదు, నో ఛాన్స్.
అక్కడ తినద్దండి, ఇక్కడ మీకు అలోకేట్ చేసిన ఫుడ్ మీరు తినండి.
ఓనర్ గా నాకు అధికారం ఉంది, నా వల్ల ఇంకా కాదు, నాకు ఇక్కడ భోజనం వద్దు.
ఓకే.
ఫ్లోరమ్మ ఇది తీసుకుంటావా? ఫ్లోరమ్మ రైస్ పెడతావా?
అందరినీ బాగానే వాడుతున్నావు ఇంట్లో.